How to discover the self or the soul or చైతన్యం ఇన్ you? నీలో ఉన్న చైతన్యాన్ని ఎలా తెలుసుకుంటావు? అది నీ శరీరానికి వేరుగా, నీ మనసుకు వేరుగా ఉంటుంది. నువ్వు ఐస్ క్రీమ్ చాలాసార్లు గతంలో తిన్నావు కాబట్టి ఆ జ్ఞాపకాలతో నీ నాలుకపై ఉన్న ప్రతి సెల్లు ఐస్ క్రీమ్ గుర్తు రాగానే, ఫలానా ఫ్లేవర్ గుర్తు రాగానే ఆ టేస్ట్ నీకు ఆ నాలుకపై ఉన్న సెల్స్ నీ బ్రెయిన్కి దాన్ని కన్వే చేసి దాని నుంచి ఆ జ్ఞాపకాలన్నీ తెచ్చుకొని నోరు ఊరుతూ నాలుకపై లాలాజలం ఊరిస్తూ నువ్వు ఐస్ క్రీమ్ని కోరుకుంటున్నావు. దీనికి ఇది నీ బాడీలో ఉన్న ప్రతి సెల్కి, ప్రతి కణానికి ఒక సూక్ష్మ కణం ఉంటుంది. సూక్ష్మ కణం, సటిల్ సెల్. ఈ శరీరానికి సూక్ష్మ శరీరం, సటిల్ బాడీ ఎలా ఉంటుందో అలాగే నీలో ఉన్న ప్రతి సెల్కి ఒక సూక్ష్మ కణం ఉంటుంది. ఆ సూక్ష్మ కణం అంటే సటిల్ సెల్ ఉంటుంది. సటిల్ సెల్లో నీ ఎప్పటి నుంచో ఉన్న మెమొరీస్ అన్నీ ఉంటాయి. అంటే ప్రతి కణంలోని నీ జ్ఞాపకాలన్నీ పోగు చేసి పడి ఉంటాయి. ఐస్ క్రీమ్ కూడా నీ నాలుకపై ఉన్న సెల్ పైన అది లోడ్ అయి ఉంది. ఓకే, దానంతట అదే ఆ ఐస్ క్రీమ్ అనే మాట వినిపించగానే, అది జ్ఞాపకం రాగానే, ఇవన్నీ ఎవరు జ్ఞాపకం చేస్తున్నారు? Because of mind. నువ్వు మైండ్ అనే ఒక సాఫ్ట్వేర్ ప్యాక్తో ఉంది ఈ ఇన్స్ట్రుమెంట్. ఈ ఇన్స్ట్రుమెంట్కి బ్యాక్గ్రౌండ్ అంటే బ్యాకప్ ఏంటి? మైండ్ బ్యాకప్ ఉంది ఈ ఇన్స్ట్రుమెంట్కి. ఈ ఉపాధికి, ఈ బొమ్మకి మైండ్ బ్యాకప్ ఉంది. అది సాఫ్ట్వేర్, అది సటిల్గా ఉంటుంది, సటిల్ బాడీ అది. మైండ్ ఇది సటిల్ అనమాట. సో ఆ బ్యాకప్తో సహాయంతో ఇవన్నీ వచ్చాయి, ఈ కోరికలన్నీ వచ్చాయి. ఓకే, ప్రతి సెల్కి మెమొరీస్ ఉంటాయి. నీ బాడీలో ప్రతి సెల్కి మెమొరీస్ ఉంటాయి. అది ప్రపంచంలో ఏదైనా చూస్తే, కంటితో ఏదైనా చూసావు అనుకో, అది నీకు మెమొరీస్లో అది ఉందనుకో, అది చాలా అందంగా ఉందని, అది చూడగానే మళ్ళీ కంటితో చూడగానే ఎప్పుడైనా మళ్ళీ కనిపిస్తే ఆ అందం నువ్వు ఆస్వాదిస్తావు అన్నమాట. ఆ కంటిలో ఉన్న సెల్స్ అవి ఎంజాయ్ చేస్తూ ఉంటాయి అన్నమాట అది. సో ఇది పరిస్థితి. I want ice cream అనే థాట్, ఒక ఆలోచన వచ్చింది. ఎవరికి కావాలి? నీ సెల్ఫ్కి కావాలా? నీ ఆత్మకు కావాలా? నీ చైతన్యానికి కావాలా? అంటే దీన్ని బట్టి నీకు ఏమర్థమైందంటే నీ చైతన్యం వేరు, ఈ బాడీ మైండ్ వేరని అర్థమైంది. This is one kind of workshop.